హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొంచెం సేమియా చేద్దాం అనుకుంటున్నాను. సేమియాకి కొంచెం నెయ్యి వేసి స్టవ్ మీద పెట్టాను. కొంచెం సేమియా వేస్తున్నాను. దీన్ని మనం బాగా వేపేసుకున్నాను. ఒక గ్లాస్ సేమియా, ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాను. పక్కన పాలు పెట్టాను. ఇలా కొంచెంసేపు వేపేసి పక్కన పెట్టుకుని పాలు గిన్నె పెట్టేసుకుందాం. కొన్ని సగ్గుబియ్యం కూడా పక్కన పెట్టుకున్నాను కడిగి. ఒక గ్లాస్ సేమియా, ఒక గ్లాస్ పంచదార తీసుకున్నాను. కొంచెం యాలకులు, జీడిపప్పు. ఇందులో కొంచెం జీడిపప్పు వేద్దాం మనం. అస్తమానం జీడిపప్పు కూడా వేసేస్తున్నాను కదా. కొంచెం జీడిపప్పు వేస్తాను. ఇందులో కొంచెం వేపేసుకుందాం. కొంచెం జీడిపప్పు కూడా వేపేసుకుంటే కొంచెం పొడి వేస్తాను అన్నమాట. వేగిపోయి అండి, పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ పాలు, ప్యాకెట్ పాలు వేసాను. పాలు మరిగాక పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం సగ్గు బియ్యం నానబెట్టుకున్నాను, కొన్ని పెద్దవే వేసేసుకుంటా.
ఇది ఇలాగా సగ్గుబియ్యం ఉడికేదాకా సిమ్లో పెట్టుకున్నాను. తర్వాత సేమియా వేసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట పంచదార. ఇదిగోండి, సరే ఎంత పడితే అంత వేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు సేమియాలు కూడా వేసుకుందాం. రెండు కలిపి ఉడుకుతాయి. సేమియాలన్నీ మనం వేసాను. ఇదిగోండి ఉడుకుతుంది. కొంచెం వేళ ఎక్కువ వేగింది, నెయ్యి కూడా కొంచెం మంట ఎక్కువైంది, అందుకే కొంచెం నల్లగా కనిపిస్తుంది. ఇలా మనం సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటాం.
కూడా ఆయన తెలియక చేయలేదు, చాలా చాలా టెస్ట్ రెస్పాన్సిబుల్.
కొన్ని సేమియాలు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి.
ఎందుకంటే ఇది సొసైటీలో నా పరువుకు సంబంధించిన విషయం sir. And I personally believe that we should play in a healthy atmosphere.
Miss Aparna, సడన్గా నవంబర్ 2017 నుంచి మీరు ప్రాక్టీస్కి రావడం మానేశారు. May we know the reason?
మనం ఉడుకుతుంది కదండి, పంచదార వేసుకుందాం. నాన్న బాబు సౌండ్ తగ్గించి. ఇదిగోండి ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం బెల్లం వేస్తున్నాను, కొంచెం కొంచెం షుగర్ వేస్తున్నాను, తర్వాత చూసుకుంటాం. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పు, ఇలాచి, బాదం పొడి ఇందులో వేసేస్తున్నాను.
నాతో మాట్లాడిన విధానం నాకు నచ్చలేదు.
మనం ఇప్పుడు తీపి చూస్తాను నేను. ఇంకా కొంచెం పడుతుందండి, కొంచెం షుగర్ వేస్తాను. సగం బెల్లం సగం పంచదార వేసాను అన్నట్టు. అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడు అలాగే కాస్తూ ఉంటాను కదా, మీరు చూస్తారు. ఈరోజు సేమియా రెడీ అయిపోయిందండి. మనం కట్టేసుకున్నాం, స్టవ్ కట్టేస్తుంది అండి. సేమియా మరి ఈరోజు వీడియో ఎలా ఉందో చూడండి. చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.